ఎమ్మెల్యే పులివర్తి నాని చేతుల మీదుగా టవర్ క్లాక్ వద్ద ఘనంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా వన సంరక్షణే మన సంరక్షణ అంటూ ప్రతి ఒక్కరూ మొక్కను నాటి భావితరాలకు ఆక్సిజన్ కొరత లేకుండా స్ఫూర్తిగా నిలవాలని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని అన్నారు. జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజును పురస్కరించుకుని చంద్రగిరి బాలుర ఉన్నత పాఠశాల ఆవరణంలో ఏర్పాటు చేసిన "క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర" కార్యక్రమంలో భాగంగా ఎన్డీఏ కూటమి నాయకులతో కలిసి చెట్లు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, అధికారులు కలిసి మొక్కలు నాటారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పలువురు ప్రసంగించారు. పర్యావరణ ప్రేమికుడు, ప్రకృతి సంరక్షకుడు, జనసేన పార్టీ అధినేత, ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అని చంద్రగిరి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ దేవర మనోహర్ పేర్కొన్నారు. చంద్రగిరి పట్టణం టవర్ క్లాక్ సర్కిల్ వద్ద రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా కూటమి నాయకులు అన్నదాన కార్యక్రమం నిర్వహించి భారీ కేక్ కటింగ్ చేసి పిల్లలకి పంచారు. ఈ కార్యక్రమంలో జనసేన మండల అధ్యక్షుడు తపసి మురళిరెడ్డి మరియు జనసేన నాయకులు, వీర మహిళలు పాల్గొన్నారు.
పేరు పేరు నమస్కారం. ఈరోజు గౌరవనీయులు జనసేన పార్టీ అధ్యక్షులు, అటవీ శాఖ పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులైనటువంటి పవన్ కళ్యాణ్ గారి 56వ జన్మదినం తన సందర్భంగా ఆయనకి చంద్రగిరి నియోజకవర్గం తరఫున ఎమ్మెల్యేగా, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి Janasena party, BJP party, Telugu Desam party కుటుంబ సభ్యులు అందరి తరఫున కూడా ఆయనకి బర్త్డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. యాక్చువల్గా ఇంకా గ్రాండ్గా చేయాలనుకున్నా విజయవాడ దగ్గర ఉన్నటువంటి కృష్ణా జిల్లాలో కానీ గుంటూరు జిల్లాలో కానీ వరదలు ఉన్న దానివల్ల ఒక పిలిపించిన దానివల్ల ఎక్కడ అంత ఇదిగా లేకుండా చేయటం జరిగింది. తెలుగుదేశం పార్టీకి ఆ రోజు ఉన్నప్పుడు మాకు అన్నలాగా వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారిని తెలుగుదేశం పార్టీ నాయకులుగా మేము ఎప్పుడు మర్చిపోం. ఆయన ఇంకా అష్ట ఆరోగ్యాలు మంచి ఉన్న స్థాయికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలుగుదేశం పార్టీ తరఫున కూడా ఆయన కోరుకుంటున్నాం.
ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షులు, అటవీ శాఖ మంత్రి, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మన తెలుగుదేశం పార్టీ కూటమి ఎమ్మెల్యే పులివర్తి నాని అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు అంగరంగ వైభవంగా పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని జరుపుకున్నాం.
క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్రప్రదేశ్ అనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మీ చుట్టూ ఉన్న ప్రాంతాలను క్లీన్ చేయండి, అదేవిధంగా మొక్కలు నాటండి, ప్రకృతి ప్రేమికుడు పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చారు. ఆ పిలుపు మేరకు ఎమ్మెల్యే పులివర్తి నాని గారు, జనసేన పార్టీ మేమందరము, కూటమి నాయకులందరూ కలిసి ఈరోజు చంద్రగిరి స్థానిక జెడ్పీ హై స్కూల్ మరియు కాలేజీలో మొక్కలు నాటడం జరిగింది. అలాగే క్లీన్ చేయడం జరిగింది. దీని అంతటికీ ముందుండి నడిపించిన పులివర్తి నాని అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటూ, అలాగే పవన్ కళ్యాణ్ గారు అంటే ట్రెండ్ సెట్ చేస్తారు. ఆ ట్రెండ్ సెట్ చేయడం అంటే ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా తీసుకున్న తర్వాత 13,326 గ్రామ సభలు ఒకేసారి జరిపించారు. అది ఒక ట్రెండ్ అవుతే, రెండో ట్రెండ్ అటవీ శాఖ మంత్రిగా ఎప్పుడూ ఎవరు తీసుకునే విధంగా మీరు మొక్కలు నాటండి, పర్యావరణాన్ని పరీక్షండి, సో that మనం అందరం కూడా సమాజంలో బాగుంటామని చెప్పి ఒక పిలుపు ఇచ్చారు. ఆ పిలుపు మేరకు ఈరోజు పులివర్తి నాని అన్నగారు క్లీన్ ఆంధ్రప్రదేశ్ గ్రీన్ ఆంధ్రప్రదేశ్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి రాజకీయాల్లో కూడా ట్రెండ్ సెట్ చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి చంద్రగిరి నియోజకవర్గం తరఫున 56వ హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీరు ఇంకా ముందుకు వెళ్తూ రాజకీయాల్లో ఉన్నత శిఖరాలు ధరించాలని జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటాం. హ్యాపీ బర్త్డే డిప్యూటీ సీఎం గారు, హ్యాపీ బర్త్డే డిప్యూటీ సీఎం గారు, హ్యాపీ బర్త్డే డిప్యూటీ సీఎం గారు.
నియోజకవర్గంలో క్లాక్ టవర్ వద్ద మన డిప్యూటీ సీఎం గారి పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా సుమారు 500 మందికి అన్నదానం చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి జన సైనికులు, వీర మహిళలు, కూటమిలోని సభ్యులందరూ విచ్చేసి జయప్రదం చేశారు. ఈ జన్మదినం మాకెంతో ప్రత్యేకం. ఎందుకనగా డిప్యూటీ సీఎం హోదాలో మా పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటి బర్త్డే చేసుకుంటారు. మాకెంతో కన్నుల పండుగగా ఉంది. ఈ విజయం 10 సంవత్సరాలు నిరీక్షించడం దీనికోసం మాకెంతో ఆనందంగా ఉంది. మాకు ఒక 100 కోట్లు వచ్చినట్టు ఆనందంగా ఉంది. నాకైతే ఈ డిప్యూటీ సీఎం హోదాలో చేసుకున్నాను, చాలా ఆనందంగా ఉంది. మన జన సైనికులు ఈ కార్యక్రమం జయప్రదం ఆనందంగా ఉంది.
నా పేరు బేగాల అరుణ, ఉమ్మడి చిత్తూరు జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి. ఈరోజు మన ప్రియతమ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల్లో ఈరోజు ఇక్కడ చంద్రగిరిలో అన్నదానం చేయడం జరిగింది. ఆయన నిండు నూరేళ్లు ఇదే విధంగా ఆరోగ్యంగా ఉండాలనేసి కోరుకుంటూ జై జనసేన.
జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారికి 56వ పుట్టినరోజు శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో జనసేన కార్యకర్తలు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు అందరూ కలిసి ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు అన్నదానంతో ప్రారంభించాము. ఇంకా సాయంకాలం కూడా చాలా ప్రోగ్రాలు ఉన్నాయి. అన్నయ్య, మీకు హ్యాపీ బర్త్డే. మీరు మెండుగా ఉండాలని శ్రీ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు వెళ్ళవేళలా మీకు తోడు ఉండాలని, మంచి పరిపాలన ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం. చంద్రగిరి నియోజకవర్గ ప్రజల తరపున మీకు జన్మదిన శుభాకాంక్షలు.
Happy birthday.
జై జనసేన.
అందరూ ఒకేసారిగా చెప్తామా? జన్మదిన శుభాకాంక్షలు.
ఇలా పెట్టు, రెండు కలిపి పెట్టేస్తాను.
Happy birthday deputy CM, happy birthday to deputy CM గారు, happy birthday to, happy birthday to, happy birthday to, happy birthday to.